వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి. చంద్రబాబు సంపద సృష్టించటం అంటే కరెంట్ ఛార్జీలు పెంచటమా? చిర్ల. సామాన్యుడికి అండగా దండగా ఎల్లప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. చిర్ల. రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర నుండి మొదలైన వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు పాల్గొని ముందుగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, చిర్ల సోమ సుందర్ రెడ్డి గారు, కళా వెంకటరావు గారి విగ్రహాలకు పూలమాలలు వేసి అక్కడ నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు బైక్ మీద ర్యాలీగా బయలుదేరి వెళ్లి కొత్తపేట సెంటర్ వద్దకు చేరుకుని అక్కడి నుండి నాయకులు, కార్యకర్తలతో పాటు నడుచుకుంటూ కొత్తపేట ఎలక్ట్రికల్ ఏడీఈ ఆఫీస్ వద్దకు చేరుకుని ఏడీఈ గారికి కరెంట్ బిల్లు తగ్గించడం కోసం రిప్రెజెంటేషన్ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 6 నెలల ముందు చంద్రబాబు నాయుడు గారు కరెంట్ బిల్లులు పెంచం అని చెప్పి ఇప్పుడు యూజర్ చార్జెస్ అని బిల్లును పెంచటం ఏమిటి అని ప్రశ్నించారు. దొంగ హామీలు చంద్రబాబు మాకొద్దు బాబు అని ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
మరి విపరీతంగా పెంచి సుమారు 15,000 కోట్ల రూపాయలని భారాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంపై నారా చంద్రబాబు నాయుడు గారు వేశారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఆయన చాలా విషయాలు చెప్పాడు. మరి ఏదైతే నేను కరెంటు ఛార్జీలు పెంచడమే కాకుండా అవసరమైతే పవన విద్యుత్ కూడా ఇస్తాను, మీకు ధరలు తగ్గిస్తాననేటువంటి మాట చెప్పడం జరిగింది. కానీ దానికి వ్యతిరేకంగా ఈరోజు కుక్కతోక వంకర అన్న చందంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మోసగాడనేటువంటి దాన్ని మరొకసారి కూటమి ప్రభుత్వం సాక్షిగా నిరూపించుకుంటూ మరి ఏదైతే 6,072,000 కోట్లు ఆల్రెడీ కరెంటు బిల్లుల రూపేణా మరి ప్రజలందరికీ ఈ నెలకే వచ్చాయి. మళ్ళీ 1వ తారీఖు నుంచి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏదైతే కొత్త సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే కానుక ఏంటంటే ప్రజలకి మళ్ళీ ఇంకో 9,485 కోట్ల రూపాయలు మళ్ళీ రేపు జనవరి నుంచి పెంచి మరి కొత్త ప్రభుత్వం కొత్త సంవత్సరం రోజున మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన అదనపు భారం మోయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సంపద సృష్టిస్తానని చెప్పారు. సంపద సృష్టించడం అంటే మరి ఈ రోజున ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం. సంపద సృష్టించడం అంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం. సంపద సృష్టించడం అంటే యూజర్ ఛార్జీలు ప్రజలపై విపరీతమైన భారాన్ని వేయడం అని ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే నాయకుడిగా ఆయన ఉంటే 6 మాసాల్లో చంద్రబాబు నాయుడు గారు అంత మోసగాడు ఈ యొక్క దేశంలో ఎవరూ లేరని నిరూపించుకున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతుల్ని గుర్రాలతో తొక్కిచ్చే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. కానీ వైఎస్ రాజశేఖర గారు వచ్చిన వెంటనే మళ్ళీ ఆ ఉన్న రైతు బకాయిలు కూడా మరి రాజశేఖర గారి టైంలోనే మరి అవన్నీ కూడా మాఫీ మళ్ళీ ప్రభుత్వం కట్టడం జరిగింది. మళ్ళీ అలాగే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకి, ఎస్సీ, ఎస్టీలకి 100 యూనిట్లకే పవర్ ఇచ్చే కార్యక్రమం గతంలో తెలుగుదేశం చేస్తే దాన్ని 200 యూనిట్లకి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరి పెంచి 200 యూనిట్లు ఉచితంగా ఎస్సీ, ఎస్టీలకు ఇచ్చారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అందులో భాగంగానే 687 కోట్ల రూపాయలు మరి ఆ రోజు జగన్మోహన్ గారు ప్రభుత్వం కట్టడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎవరైతే మరి కొంతమంది బిల్లులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి ఒక ఎస్సీ మరి వినియోగదారుడికి కరెంటు బిల్లు 500 వచ్చేటువంటిది 2000 రూపాయలు వస్తే మనస్తాపానికి గురై అతనికి కరెంటు కట్ చేస్తే బాధపడి ఈ రోజున మరి అతను ఆత్మహత్యాయత్నం చేశాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అనేక మంది వారు పరువులు పోయే విధంగా కరెంటు బిల్లులు కట్టినటువంటి వారికి మరి వారి యొక్క కరెంటు ఛార్జీలు పెంచి వారిని ఈ రోజున అగాయించి వారిని ఈ రోజున ఇబ్బంది పెట్టే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.